హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరు మహిళలకి నా తరపు నుంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు నేను చూపించే ఈ టెంపుల్ చాలా అద్భుతమైన టెంపుల్ అండి. అద్భుతం అంటే కూడా చాలా తక్కువే, అత్యద్భుతమైన టెంపుల్. ఇది విజయవాడలోని పెదపుల్లిపాకలో వేంచేసి ఉన్నారండి అమ్మవారు విజయరాజరాజేశ్వరి అమ్మ. అసలు ఎంత బాగున్నారంటే చూస్తుంటేనే కళ్ళు రెండు ఎందుకు ఇచ్చారు, ఇంకా ఎన్ని కళ్ళు ఉంటే బాగున్ను అన్నంత ఆనందం అనిపించిందండి. చూసే కొద్దీ చూడాలన్నంతగా ఉంది. చాలా బాగుంది. మంచి వైబ్రేషన్ ఉన్న టెంపుల్. ఈ టెంపుల్ ఊరికి దూరంగా ఉన్నందువల్ల ఏమో చాలా వరకు తెలియదు అనుకుంటా, కానీ నేను వీడియోలో చూసిన తర్వాతే యూట్యూబ్లో చూసే వెళ్ళాలని చాలా రోజులుగా అనిపించి ఇలా వీలు చూసుకొని విజయవాడ వెళ్ళినప్పుడు వెళ్ళామండి. అద్భుతమైన టెంపుల్. ఎవరైనా సరే వెళ్ళి ఒక్కసారి దర్శించండి, మీకు ఆ ఫీలింగ్స్ బాగా తెలుస్తాయి. ఇంకా తర్వాత అందరూ మహిళలు చాలా ఆనందంగా సంతోషంగా ఉండాలని ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళ ఒక సామెత చెప్తారు కదా, ఆడదానికి ఆడదే శత్రువు అని. అలా ఎందుకు మనం నిరూపించుకోవాలి? ఆడదానికి ఆడదే మిత్రువు అనేలాగా మనం ప్రవర్తించగలిగితే ఖచ్చితంగా మనం ఆ పదాన్ని దూరం చేసుకోవచ్చు. అంటే ప్రతి ఒక్క ఆడదానిలోని మనం అసూయ ద్వేషాలతో చూడకుండా వాళ్ళలో ఒక మంచితనాన్ని గ్రహించండి. నెగటివ్ని అంటే మనకు నచ్చనప్పుడు ప్రతి విషయము ప్రతిదీ అందులోంచి వాళ్ళల్లో కనపడేది ప్రతిదీ నెగటివ్గానే చెడుగానే కనిపిస్తుంది. అలా చెడు దృష్టితో ఎందుకు చూడాలి? వాళ్ళలో ఉన్న మంచితనాన్ని చూడొచ్చు కదా. చెడు అనేది ఎప్పుడైతే మనలో ప్రవేశిస్తుందో ప్రతిదీ చెడుగానే కనిపిస్తుందండి. అలాంటి చెడుని ఎప్పుడు చూడబాకండి. నువ్వు ఏది తీసుకుంటున్నావో నీకు అదే రిటర్న్గా వస్తుంది, నువ్వు చేసేదే నీకు వస్తుందని ఎన్నోసార్లు భగవద్గీతలో మనకు కర్మ సిద్ధాంతంలో ఎన్నోసార్లు చెప్పే ఉన్నారు కదా. దాని ప్రకారం కనీసం తెలుసుకోండి, చెడుగా ఆలోచించొద్దు. నీ కర్మ ఇలా ఉందంటే ఈరోజు నీ కర్మ ప్రకారమే నడుస్తుంది. నువ్వు చేసే పనులే నీకు తిరిగి మళ్ళీ నీ కర్మగానే అనుభవించాల్సి వస్తుంది. ఎందుకు మంచి పనులు చేసి మంచిగా ఉండొచ్చు కదా, నీకు అది మంచిగానే తిరిగి వస్తుంది కదా. ఎప్పుడు ఎవరి పట్లను ద్వేషభావంతో చూడకండి, ఒకరిని తిట్టుకోవద్దు. నువ్వు తిట్టుకున్నావంటే అది నీకు మళ్ళీ ఇంకొక రూపంలో రిటర్న్ అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఎప్పుడు చేయబాకండి. ఆడవాళ్ళం ఎప్పుడు స్నేహపూర్వకంగాను ఆప్యాయంగాను ఉండాలి. మనం ఇంత పెద్ద సంసారాన్ని ఒక చేత్తో నడుపుతామే, పిల్లల్ని పెంచడం కానీ అన్నీ, మరి ఆ ద్వేషంతో ఎందుకు ఉండాలి? అలాగే అంతా ఫ్యామిలీలోనే కాదు, ప్రతి ఒక్కరి పట్ల మనం మిత్రభావంతో ఉండొచ్చు కదా. అలా మిత్రభావంతో ఉంటూ అందరినీ స్నేహితుల్లాగా భావించి సంతోషాలను పంచుకుంటామండి. అసూయలను ఎందుకు పంచుకోవాలి? అది ఎప్పుడైతే నువ్వు బయట అసూయ ద్వేషాలని జలసిని పెడతావో అది నీకు రిటర్నే అవుతుంది. నీకు ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు. నువ్వెప్పుడు ఇలానే ఉంటావు. నాకెందుకు ఇలా ఉంటుందంటే మనం అలా ఉంటున్నామంటే అవతల వాళ్ళని అలాగే చూస్తున్నాము, అదే మనకు వస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మంచి భావంతో చూస్తాము, మంచి దృష్టితో ఉంటాము, అందరి పట్ల స్నేహభావంతో ఉంటాము. ఇది వచ్చి ఆ టెంపుల్లో విశేషం అండి. ఇలా చేయడం ఏంది, ఎట్లాగా ఏందంటే దీనివల్ల ఏమి ప్రయోజనము, ఆ టెంపుల్లో ఇలా ఎందుకు ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మళ్ళీ వీడియోలో అన్ని వివరంగా చెప్తాను. టెంపుల్ గురించి పూర్తి వివరాలు, అక్కడ ఉన్న విశేషాలు అన్నింటినీ మళ్ళీ ఒక 2 వీడియోలు చేస్తానండి. రేపటి వీడియోలో ఇంకొంచెం వివరంగా లోపల మొత్తం టెంపుల్ అంతా మీకు చూపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి. See you on next video. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి.